ఆ నియోజకవర్గంలో గులాబీ పార్టీకి బలమైన క్యాడర్ ఉన్న నాయకత్వ లేమితో పార్టీ కొట్టుమిట్టాడుతుందా? ఏ ఎన్నికకైనా క్యాడర్ సై అంటున్నా నడిపే నాయకుడు లేక పార్టీ దిక్కులు చూస్తోందా? నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి డ్రైవర్ లేని కారుగా మారిన పార్టీ పెద్దలు పట్టించుకోవట్లేదా? ఇంతకీ ఎక్కడుందా నియోజకవర్గం? ఎందుకీ పరిస్థితి?
లీడర్ లేక క్యాడర్ అయోమయం, నడిపించే నాయకుడు కావాలంటోన్న క్యాడర్. హుజూర్ నగర్లో బీఆర్ఎస్కి విచిత్ర పరిస్థితి. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం అటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీలు వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో స్థానిక నేతలు కూడా ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. దశాబ్ద కాలం పాటు రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. అధికారం కోల్పోయాక కారు దిగిన గులాబీ నేతలు కొందరు అధికార కాంగ్రెస్ పార్టీలోకి, మరికొందరు బీజేపీలోకి చేరిపోయారు. అయితే నాయకులు పార్టీ మారినా ఆయా నియోజకవర్గాల్లో నేతలు క్యాడర్కు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలోని హుజూర్ నగర్ నియోజకవర్గంలో మాత్రం బీఆర్ఎస్ విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొంటోంది. జిల్లాలో కీలకమైన హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి అప్పటి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నిక కావడంతో అనూహ్యంగా వచ్చిన హుజూర్ నగర్ ఉప ఎన్నికలో సైదిరెడ్డి గెలుపొంది అక్కడ మొదటిసారి గులాబీ జెండాను ఎగురవేశారు. ఆ తర్వాత నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీతో నువ్వా నేనా అన్నట్లుగా ఉంటూ పార్టీ బలోపేతానికి సైదిరెడ్డి కృషి చేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్కి వ్యతిరేక ఫలితాలు రావడంతో హుజూర్ నగర్లో సైదిరెడ్డి కూడా ఓడిపోయారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితులతో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక నేతగా మారారు. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. దీంతో హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని తట్టుకుని నిలబడ్డం కష్టమే అని భావించిన సైదిరెడ్డి గత లోక్సభ ఎన్నికలకు ముందు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాషాయ కండువా కప్పుకున్నారు. బీజేపీ నుంచి నల్గొండ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. సైదిరెడ్డి పార్టీ మారిన సమయంలో కొందరు ద్వితీయ శ్రేణి నేతలు మాత్రమే ఆయన వెంట బీజేపీలో చేరగా మరికొందరు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయినా కారు దిగిన సైదిరెడ్డితో క్యాడర్ వెళ్లకుండా గులాబీ పార్టీని అంటిపెట్టుకునుంది. దీంతో ఏడాది కాలంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ క్యాడర్కి నాయకుడు లేకుండా పోయాడు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు, నిరసనలు చేపడుతుండగా ఇక్కడ బలమైన లీడర్ లేక క్యాడర్ మొత్తం అయోమయంలో పడిందట. దీంతో హుజూర్ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పరిస్థితి డ్రైవర్ లేని కారులాగా మారిందని కార్యకర్తలు వాపోతున్నారు. ఇక్కడ క్యాడర్ ఇప్పటికీ బలంగానే ఉన్నా, క్యాడర్ ఏ ఎన్నికైనా సై అంటున్నా నడిపే నాయకుడు లేక దిక్కులు చూస్తోందట.
హుజూర్ నగర్లో సైదిరెడ్డి పార్టీని వీడి 8 నెలలు గడుస్తున్నా నియోజకవర్గాన్ని గులాబీ పెద్దలు పట్టించుకోవడం లేదని కేడర్ ఆవేదన చెందుతోందట. తమకో నాయకుడు కావాలంటూ గులాబీ పెద్దలకు పార్టీ కేడర్ విజ్ఞప్తి చేస్తోందట. ఇప్పటికీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎదుర్కొనేందుకు నియోజకవర్గంలో కేడర్ సిద్ధంగా ఉన్నా సరైన లీడర్ లేక ఇబ్బంది పడుతోన్న కార్యకర్తలు హుజూర్ నగర్ నియోజకవర్గంలో కారు స్టీరింగ్ తిప్పే నాయకుడి కోసం ఎదురుచూస్తున్నారట. వీలైనంత బలమైన నాయకుణ్ణి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తీసుకొచ్చి పార్టీ బాధ్యతలు అప్పగించాలని, లేదంటే గతంలో హుజూర్ నగర్ నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నియోజకవర్గ బాధ్యతలు తీసుకోవాలని కేడర్ డిమాండ్ చేస్తోందట. నియోజకవర్గ బాధ్యతలు అప్పగించేందుకు తాము కొన్ని సూచనలు చేసినప్పటికీ హుజూర్ నగర్లో పార్టీని గులాబీ పెద్దలు పట్టించుకోకపోవడంతో కేడర్ అసహనంతో ఉందట.